Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక విడిగా విడిగా వెళ్ళిపోవడానికి సిద్ధపడతారు. ఆపమని రాజ్ చాలా గట్టిగా చెప్తాడు కావికి. ఎంతైనా కూడా నేనైతే అస్సలు చెప్పను, అప్పు అలాగే కళ్యాణ్ బయటికి వెళ్ళడమే మంచిది అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇక మొత్తానికైతే ఇద్దరు బయటపడి ఒక బెంచ్ మీద కూర్చొని ఇక ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఇక జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటూనే మొట్టమొదటి దగ్గరికే వచ్చాం మన ఇద్దరం అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక వెంటనే కూడా అది కాదు బ్రో అని చెప్పి ఇక అంటూ ఉంటే ఏందిరా బాయ్ ఇంకా బ్రో ఏంటి అని చెప్పి అనగానే ఇద్దరు కూడా నవ్వుకుంటారు. ఇక ఒకరి మనసులో ఒకరు కొండంత ప్రేమని పెట్టుకోవడం వల్ల ఇద్దరు కూడా చాలా సంతోషంగా మరి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక ఫ్రెండ్కి కాల్ చేసి అడుగుతాడు. ఇక ఫ్రెండ్ కూడా అమెరికా వెళ్ళిపోవడం ఇక కళ్యాణ్కైతే ఇక ఎక్కడికి వెళ్ళాలో ఆలోచన ఇక అందదు. ఇక వెంటనే అప్పు అయితే నాకు తెలిసిన ఒక ఇల్లుంది, మొన్ననే ఇక పెళ్ళి కదా అని చెప్పి అమ్మ వాళ్ళు ఆ ఇల్లు తీసుకుందామని చెప్పి అనుకున్నారు. కానీ ఇక ఆ ఇంటికి వెళ్ళలేకపోయాం. ఆ ఇంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళు, అక్కడ రెంట్కి ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఒక్క మనమే ఉంటాం. ఓనర్స్ కూడా ఇక్కడ ఉండరు, వేరే చోట ఎక్కడ ఉంటారు. అక్కడికి వెళ్తే కరెక్ట్గా ఉంటుందనుకుంటున్నాను అని చెప్పి అనగానే అవునా మరి ఇంకెందుకు పద అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఇంటికి వెళ్తారు. అక్కడ ఇంటికి వెళ్ళేసరికి ఇక తాళాలు తీసుకొని ఏమా ఇక నువ్వు మీ ఆయన ఇద్దరు కూడా కొత్త దంపతుల్లా ఉన్నారు, పెద్దవాళ్ళు ఎవరు లేరా అంటే ఇక కళ్యాణ్ అయితే పెద్దవాళ్ళు ఎవరు లేరండి మేమిద్దరమే అనగానే చూడముచ్చటగా ఉంది జంట, సరే బాబు కు పాపని బాగా చూసుకో అని చెప్పి ఇక పెద్ద ఆవిడ తాళాలు చెవి ఇచ్చేసి ఇక అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక ఇంతలో అప్పు అయితే ఇక చీరతో ఇబ్బంది పడుతూ ఉండటం చూస్తాడు ఇక కళ్యాణ్. ఏంటి బ్రో ఏమైంది, ఏంటి అలా తడబడుతూ నడుస్తున్నావు అనగానే ఏంటి నాకేమైనా చీరలు కట్టుకోవడం అలవాటా, అందుకే ఇలాగా నడుస్తున్నాను. అయినా పెళ్లి తర్వాత ఖచ్చితంగా చీరలే కట్టుకోవాలని అమ్మ చెప్పింది కాబట్టి ఇక చీరలే కట్టుకుందామని ఫిక్స్ అయిపోయా అని చెప్పి అంటుంది. అదేమీ కుదరదు, నువ్వు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు, నువ్వు అందుకే నాకు ఇష్టం, నీ మనస్తత్వం ఇక ఎప్పుడు ఇలాగే ఉండాలి, నీకు కంఫర్టబుల్గా ఏ డ్రెస్ ఉంటే అదే వేసుకో అని చెప్పి అంటాడు కళ్యాణ్.
అంటే అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఏంటి మన ఇద్దరికి బట్టలు లేవనేగా, మనం ఈవినింగ్ బయటికి వెళ్ళి బట్టలు తెచ్చుకుందాం, అలాగే ఇంటికి సంబంధించిన అన్నీ కూడా కావలసిన ప్రొవిజన్స్ అన్నీ కూడా తెచ్చుకుందాం సరేనా అనగానే సరే సరే అని చెప్పి అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరి కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక పెద్దావిడ వచ్చి కాఫీలతో వచ్చి బాబు బాబు అని చెప్పి అనగానే ఒక్కసారిగా చూస్తారు. ఇక ఇద్దరికి కాఫీలు అందించి, చూడు బాబు ఈ పూటకి మా ఇంట్లోనే భోజనం, మీరు ఏ సామాన్లు తెచ్చుకున్నట్టున్నారు కాబట్టి సామాన్లన్నీ తెచ్చుకునే వరకు మా ఇంట్లో భోజనం చేద్దురు గాని అనగానే ఇక అప్పు వెంటనే కూడా నవ్వుకుంటుంది. ఎందుకు ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి కళ్యాణ్ అనగానే, అంటే నిజానికి నాకు వంట రాదు కదా అందుకే అనగానే, నీకు వంట రాకపోవడం ఏంటి, బ్రహ్మాండంగా వండావు కదా అనగానే, గిన్నెలు స్టవ్ అన్నీ ఉంటే నాకు వచ్చు, ఇప్పుడు వండడం రాదు కదా అని చెప్పి కామెడీగా మాట్లాడుతుంది. చాలా మార్పే వచ్చింది బ్రో నీలో అనగానే, చెప్పాను కదరా బాయ్ బ్రో అనద్దని అనగానే, నేను కూడా చెప్తూనే ఉన్నాను కదా నువ్వు కూడా అలా అనద్దని అనగానే, సరే మరి మరిద్దరం మరి ఏమని పిలుచుకోవాలి అనగానే, ప్రేమగా ఏమండి అని పిలు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక అప్పు అయితే తల కిందకు దించుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు కూడా సిగ్గుపడుతున్నావా, నువ్వు ఇలా సిగ్గుపడుతుంటే చాలా నవ్వొస్తుంది నాకు అని చెప్పి కళ్యాణ్ ఆట పట్టిస్తాడు. అవునవును నేను ఎప్పుడు మీకు ఇలాగే కనిపిస్తాను కదా అని చెప్పి ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే దుగ్గిరాల ఇంట్లో ఇక కోపంతో ఆవేశంతో ధాన్యలక్ష్మి ఒక్కసారిగా కావ్య దగ్గరికి వచ్చి, అయ్యిందా నువ్వు అనుకున్నదంతా కూడా జరిగిపోయిందిగా, నీ కళ్ళు ఇక చల్లబడి ఉంటాయి, మొత్తానికి ఏదో రకంగా అప్పుని కళ్యాణ్కి అంటగట్టేశావు, చివరాఖరికి నా కొడుకుని నన్ను దూరం చేశావు, వాడు చిన్నప్పటి నుంచి ఏ కాయ కష్టం చేయలేదు, అలాంటిది వాడిని ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేసావు, నువ్వు మెత్తగా ఉంటావు కానీ చేయాల్సినవన్నీ చేస్తావు, పైకి ఇష్టం లేనట్టుగా చెప్పి చివరాఖరికి వాడికి నువ్వు రాజు కలిసి పెళ్లి చేస్తారా, నా కడుపులో ఇంత బాధను పెట్టి చిచ్చు పెట్టి వాడు వెళ్ళిపోవడానికి కారణమవుతారా అని చెప్పి అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే ఇందిరాదేవి తగులుకుంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, అక్కడ గుడి కదా అని చెప్పి నీ మాటలకి నేనేమీ సమాధానం చెప్పలేదు, కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? రోజు తిన్నది అన్నమే అయితే అర్థమవుతుంది, కానీ ఏదో తింటున్నావు, ఏమన్నా కొంచెం కూడా నీ మెదడులో గుజ్జుందా? కావ్యకి ఈ పెళ్ళి అందరికీ ఇష్టం ఉన్నా ఒక్క కావ్యకి మాత్రం ఇష్టం లేదు, అది నాకు స్పష్టంగా అర్థమైంది. పెళ్ళి జరిగిన వెంటనే కవిగారు నన్ను ఎందుకు మోసం చేశారు అని అడిగింది. అది చూసుకొని కనీసం నోట్లో నుంచి మళ్ళా ఇంకా ఎందుకు మాట్లాడుతున్నాయో నాకు అర్థం కావట్లేదు అనగానే వెంటనే రుద్రాని అప్పుడే మెట్లు దిక్కుంటూ వస్తూ, అమ్మా ఈ నాటకాలన్నీ కూడా చూసి చూసి విసుగొచ్చేశాయి, వీళ్ళు ఎంతసేపు నాటకం ఆడే బ్యాచ్. కావ్య కూడా ఆ ఇంట్లో నుంచే వచ్చింది. పైకి కావ్యకి ఇష్టం లేదన్నట్టుగా చెప్తేనే కదా కావ్యని ఇంట్లో నమ్మేది. అందుకే కావ్య ఆ రకంగా మాట్లాడింది. అది అందరికీ అర్థమైందమ్మా, నీకెందుకు అర్థం కాలేదు అనగానే వెంటనే సుభాష్, నోరుమి నోరు మూసుకుంటావా ఊరుకోవా? నువ్వు ఏ విధంగా ఈ ఇంట్లో ఉంటున్నావో ఆ విధంగా ఉంటే బాగుంటుంది రుద్రాణి. అంతకు మించి కావాలని పర్సనల్గా లో లోతుల్లోకి వెళ్ళి మాట్లాడితే ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. ఈ కుటుంబంలో ఇప్పటి వరకు ఎవ్వరు కూడా కావ్య మీద నిందలు వేయలేదు, నువ్వు తప్ప. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు కావ్యని కించపరిచి మాట్లాడుతున్నావు, నాకు అది నచ్చట్లేదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అనగానే, అవును బావగారు నిజమే, మీకు కావ్య మీద ఉన్నంత ప్రేమ ఇంట్లో వాళ్ళ మీద ఉండదు, ఎందుకంటే మీరు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చింది కాబట్టి అని చెప్పి అనగానే ఒక్కసారిగా అపర్ణ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి మీకు బాధ అనిపించినా అది నిజమా కాదా? మీరందరూ ఉత్తములు, మేము ఒక్కలమే కావ్య మీద పడిపోతున్నాం. ఈ కావ్య ఎంత ఎంత నెరజానా అంటే పెళ్ళికి ముందు మా కళ్యాణ్కి కళ్యాణ్ మనసులో అప్పు లేదు, పెళ్ళి జరిగిపిస్తున్నాను, అప్పు పెళ్ళి సవ్యంగా జరిగిపోతుంది చూడండి అని చెప్పి ఒకటే మాటలు. ఇక పెళ్లి రోజు నోరు తెరవకుండా పెళ్ళి ఆపకుండా కళ్ళతో చూస్తూనే ఉంది. ఇక ఈ కావ్య గురించి ఏం చెప్పుకోవాలి? పెళ్లికి ముందే ముసుగేసుకుని వచ్చి కుటుంబాన్నంతా మోసం చేసింది. ఈరోజేమో ఇంటికి తనే పెద్ద ఇక పెద్ద మంత్రాల్లాగా తాళాల గుర్తు తీసుకొని అందరినీ కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడేమో మీరొచ్చి నా కోడల్ని ఏం అనద్దంటున్నారు. మరి నేను ఎవరిని అడగాలి? నా కోడలు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఈ కావ్య కాదా? ఈ కావ్య వల్లే కదా కోర్టులో దొంగతనంగా తన ఉన్న మాటలన్నీ రికార్డ్ చేసి అందరి ముందు ఇక జడ్జి గారి ముందు ఇచ్చింది. ఎవరైనా కోపంలో ఉన్నప్పుడు ఎంతైనా గట్టిగానే మాట్లాడతారు. నా కోడలు అనామిక కళ్యాణ్ విషయంలో ఏం తప్పుగా మాట్లాడింది? ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు అర్థమవుతుంది కళ్యాణ్ అప్పు అనామికని ఎంతగానో టార్చర్ పెట్టారని, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని క్లియర్గా అర్థమైపోయింది. తెలుసో తెలియకో అనామిక ఆ రకంగా మాట్లాడి అందరి దృష్టిలో చెడ్డదానిలా మిగిలిపోయింది. కానీ ఆ స్థానంలో నేనున్నా అలాగే అలాగే మాట్లాడతాను, ఎందుకంటే అది నిజం కాబట్టి. నా కొడుకని ఒక మాట, వేరొక అమ్మాయి అని ఒక మాట కాదు. వీళ్ళిద్దరూ కలిసి తన ముందు ఎన్నిసార్లు ఇద్దరూ బరితెగించి తిరిగారు. అందుకే అందుకే అనామిక అలా మాట్లాడింది. ఈరోజేమో ఈ కావ్య అనామికని తప్పించేసి తన చెల్లెలికిచ్చి పెళ్లి చేసింది. నా కొడుకేమో అమాయకుడు. ఇదిగో ఈమె ఏం మాట్లాడితే, ఈమె ఏం ఆడితే అది ఆడతాడు, చాలు, ఇక ఆడించింది చాలు. నా కొడుకు జీవితంలోంచి ఆ అప్పుని ఏ రకంగా బయటకు పంపించాలో నాకు బాగా తెలుసు. ఇక నుంచి నేను కూడా నీ దారిలోనే చూస్తాను. మెత్తగా ఉంటూనే వెనకాల ఏ రకంగా గోతులు తవ్వుతున్నావో నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఎట్నుంచి ఎటు మాట్లాడుతుందో తనకే అర్థం కాదు. ఇక ఒక్కసారిగా ఇక గట్టిగా అరుస్తుంది కావ్య. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ నోటుకొచ్చిందల్లా మాట్లాడేస్తే అది కరెక్ట్ అయిపోతుందా? అప్పు కావ్య అప్పు విషయంలో కళ్యాణ్ విషయంలో అసలు నేను పెళ్లి జరగాలని ఎప్పుడూ అనుకోలేదు. నిజానికి అలా అనుకున్న దాన్ని అయితే ఆ అనామికకిచ్చి ముందే కంటే కళ్యాణ్కి అప్పుకే పెళ్లి జరిపించేదాన్ని. మీరు పదే పదే నా మీద పడుతున్నారు. ఈ విషయంలో నేను అస్సలు ఊరుకోను. ఈరోజు కళ్యాణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం మేమెవరూ కాదు, మీరే. మీరే అప్పు గురించి కళ్యాణ్ గురించి ఇదిగో ఈ రకంగానే మాట్లాడతారని భయపడ్డాను. అందుకే అప్పుకి కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయకూడదనుకున్నాను. మీ బుద్ధిని మీరు చూపించారు. అప్పు గురించి కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. మీరు కన్న తల్లి స్థానంలో ఉండి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అనగానే, అవునమ్మా తను కన్న తల్లి అన్న సంగతి ఎప్పుడో మర్చిపోయింది. ఇక ఎంతసేపు తన మనసంతా కూడా ఆ దెయ్యం ఉంది కదా ఆ అనామిక, ఆ అనామిక ఈమె తలకి పట్టేసింది. అందుకే కన్న కొడుకు తప్పు చేశాడు, ఎటు ఏ తప్పు చేయని అప్పు తప్పు చేసింది, ఎటొచ్చి అనామికని చాలా మంచిది అన్నట్టుగా తన మనసులో ముద్ర పడిపోయింది. ఎవరేం చేయలేరు, తిన్నగా తీసుకెళ్లి పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయడం తప్ప. ఈ విషయంలో ఎవరిది ఎవరిది తప్పులేదు. కేవలం ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఇంకా ఇష్టం లేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. ఇదే జరిగింది. ఇదిగో ధాన్యం, ఈ విషయంలో కావ్యని నిందిస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. అన్నయ్య మాట్లాడాడు, నేను చేతులతో చూపిస్తాను అని చెప్పి ఇక చేయి పట్టుకొని లోపలికి లాక్కొని వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ అక్కడ ఉన్న సంగతి బంటికి తెలిసిపోతుంది. బంటి అటువైపుగా వెళ్తూ ఇక అప్పుని చూసి అక్క అక్క అని చెప్పి దగ్గరకు వస్తాడు. ఒరే బంటి ఏంట్రా అని చెప్పి ప్రేమగా పిలుస్తుంది. అక్క నిన్ను చూస్తుంటే చాలా ఆనందంగా ఉందక్క. నేను నీ గురించి చాలా భయపడ్డాను, నువ్వు ఎక్కడా ఇష్టం లేని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతావేమోనని. కానీ ఈరోజు కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నావు, చాలా సంతోషంగా ఉంద ఉందక్క అని చెప్పి సంబరపడిపోతూ ఉంటాడు. సరే కానీ అక్క ఇక్కడైనా మీరు ఇక్కడి నుంచి ఉండేది అనగానే, అవునరా ఈ ఇంట్లోనే ఉంటున్నాం అని చెప్పి అప్పు చెప్పగానే, సరే అక్క నేను కూడా ఇక్కడే ఉంటాను, మీకేం అభ్యంతరం లేదు కదా అనగానే ఇక కళ్యాణ్ వంక చూస్తుంది. కళ్యాణ్ వెంటనే, ఎందుకు అభ్యంతరం ఉంటుంది, అప్పుకి తోడుగా ఉంటావు, నాకు కూడా చిన్నప్పటి నుంచి తమ్ముడు లేడని చాలా ఫీల్ అయ్యేవాడిని, నువ్వు నాకు తమ్ముడు లాంటి వాడివి, ఇక్కడే ఉండొచ్చు అనగానే, ఒరేయ్ ఇక్కడే ఉంటూ పని ఎగ్గొడదామంటే ఊరుకోను, ఇక్కడ నిద్రపోవడానికే, పని మాత్రం చేసుకోవాలి, నువ్వు పని చేసుకుంటూ చదువుకుంటేనే కదరా నీకు లైఫ్ ఉండేది అనగానే, అక్క నేనేమి పని చేయకుండా ఉండను, చదువుకుంటా ఉండను, అన్నీ చేస్తాను, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇక అప్పు వాళ్ళతోనే బంటి ఉంటాడు.
ఇక ఆ విధంగా అక్కడ ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక వాళ్ళతో పాటు బంటి అక్కడ ఉండిపోతారు. ఈ విషయాలన్నీ కూడా ఇక మెల్లగా కనకానికి బంటి చెప్పడం, బంటి ద్వారా తెలుసుకుని కనకం అక్కడికి రావటం జరుగుతుంది. ఇక కనకం రావడం రావడంతోనే అప్పులో ఉన్న మార్పును చూసి చాలా సంతోషపడుతుంది. చక్కగా పంజాబీ డ్రెస్ వేసుకొని పోనీటైల్ వేసుకొని ఇక ఎంతో కొంత ఇల్లంతా చక్కబెట్టుకుని ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే కవిత్వాలు తీసుకొని తను ఒక ఆఫీస్ పని మీద తను బయటకు వెళ్ళడం జరుగుతుంది. కనకాన్ని చూసి అప్పు ఒక్కసారిగా అమ్మ అని చెప్పి హగ్ చేసుకుంటుంది. ఏమే అప్పు, ఏంటే ఏంటే ఎంత అందంగా ఉన్నావు, ఇలా పంజాబీ డ్రెస్ వేసుకొని నిన్ను చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉందో తెలుసా, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పి నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి అనగానే, అమ్మా ఎందుకమ్మా ఎందుకు అంత ఆనందపడిపోతున్నావు, నేను నార్మల్గానే ఉన్నాను అని చెప్పి అప్పు అనగానే, లేదు నీ మనసులో ఉన్న ప్రేమ మా ఎవరికి చెప్పకుండా నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుందామని సిద్ధపడ్డావు, కానీ ఆ దేవుడు నీ మనసుని ఇక అర్థం చేసుకొని నీ మనసు నచ్చే అబ్బాయిని నీకు ఇచ్చి పెళ్లి చేశాడు, దానికే దిష్టి తీస్తున్నాను. నీ నీ క ఎవరి కళ్ళు ఎవరి దరిద్రపు కళ్ళు నీ మీద పడకూడదు అని చెప్పి దిష్టి తీస్తూ ఉంటుంది. సరే కానీ నాన్న ఎలా ఉన్నాడు అని చెప్పి అప్పు అనగానే, నాన్న బాగానే ఉన్నాడు, ఎందుకంటే అప్పు అసలే ముద్దుల కూతురు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత నాన్న నీ గురించి సంతోషపడుతున్నాడు, ఒకవైపు బాధపడుతున్నాడు. సంతోషం ఎందుకంటే కళ్యాణ్ చాలా మంచివాడు, సరే అలాగని నిన్ను ప్రేమగా చూసుకుంటాడని తెలుసు, కానీ కానీ ఇంట్లోనే ఉంటూ మాతో పాటే అటు ఇటు తిరుగుతూ ఉండేదానివి, నువ్వు లేకపోయేసరికి ఇల్లంతా బోసిపోయింది అప్పు అని చెప్పి కనకం కళ్ళ వంట ఎమోషనల్గా కళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మ ఒక్క నిమిషం అమ్మ అని చెప్పి టీని తీసుకొచ్చి చేతిలో పెడుతుంది. ఇక మురిసిపోతూ ఉంటుంది కనకం అయితే. కనకం ఇక వెంటనే కూడా అప్పు నువ్వు అలాగే అల్లుడు గారు ఇద్దరు కూడా పెళ్ళైన తర్వాత కట్టుబట్టలతో వచ్చేశారు, నీ బట్టలన్నీ కూడా ఇక నేను తీసుకురాలేదు, ఎందుకంటే పెళ్లి తర్వాత ఖచ్చితంగా నువ్వు ఇలాగే ఉండాలి, అందుకే నీకు కొన్న బట్టలన్నీ కూడా తీసుకొని వచ్చాను, ఇదిగో ఈ చీరలు ఈ అని చెప్పి పెడుతుంది. ఇక పెట్టిన తర్వాత ఈ లోపల కళ్యాణ్ వస్తాడు. ఇక కళ్యాణ్ చూసి సంతోషపడుతుంది ఇక కనకం. బాబు అనగానే ఆ చెప్పండి ఆంటీ అని చెప్పి నవ్వుతూ అంటాడు. మీ ఇద్దరికీ పెళ్లి జరిగినాక సత్యనారాయణ వ్రతం జరగలేదు, ఇక సత్యనారాయణ వ్రతం జరిగినాకే ఏ కార్యక్రమం అయినా, అందుకే ఇక మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం మీ ఇద్దరికీ జరిపించాలని ఇక్కడికి వచ్చాను అనగానే అది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు కళ్యాణ్. వెంటనే ఏంటి బాబు ఆలోచిస్తున్నారు, మీరు మీ ఇష్టానికి విడిగానే ఉంటున్నారు, మా ఇంట్లో ఉండనన్నారు, మీ ఇంట్లో ఉండనన్నారు, కనీసం వ్రతమన్నా మా ఇంటి ముందు మా ఇంట్లో జరిపించాలని నేను కోరుకుంటున్నాను అనగానే, అయ్యో ఆంటీ అదేమీ లేదు, జరిపిద్దాం, సరే మేము వస్తాం, కానీ మీరు సాదాసీదాగానే పూజ వరకే చేయించండి, ఎక్కువ అట్టహాసం చేయొద్దు అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు. సరే బాబు, వ్రతాన్ని మేమన్నీ రెడీ చేసుకుంటాం, మీ ఇద్దరు పట్టు వస్త్రాలు కట్టుకొని పూజలో కూర్చోవడమే తరువాయి అని చెప్పి కనకం చాలా చాలా సంతోషంతో ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడికి వస్తే మొత్తానికైతే కావ్య రాజ్ ఒక రేంజ్లో ఇక పోట్లాట మొదలు పెడతారు. రాజ్కి చాలా కోపం వస్తుంది. కావ్య చేతులారా కళ్యాణ్ని వదిలేసింది, ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా ఆపమంటే ఆపలేదు అని చెప్పి భోజనం అంతా మానేసి ఇక బెడ్రూమ్లో ఉంటాడు. ఇక కావ్య అయితే అందరూ భోజనం చేశారు, ఈయనేంటి భోజనం చేయలేదు అని చెప్పి పైకి వస్తుంది. పైకి రావడం రావడంతో ఏమండి మీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, కిందకి రండి అనగానే వెంటనే ఏంటి నేను వచ్చేది కిందకి, నా తమ్ముడు ఇంట్లో లేనప్పుడు నేను ఎలా తింటాను, నేను తినను అని చెప్పి అంటాడు. వెంటనే ఇది బాగుంది, మీ తమ్ముడు లేకపోతే మీరు తినకపోవడం ఏంటి, కళ్యాణ్ బాగానే ఉన్నాడు, సంతోషంగానే ఉన్నాడు, ఇక ఇక్కడ ఉంటే కంటే బయట ఉంటేనే మనశ్శాంతి అనగానే ఇలాంటి విషయాలన్నీ కూడా నన్ను వాదించొద్దు కళావతి, నేను ఎప్పుడు నీకు ఏమీ అడగలేదు, ఎంత బ్రతిమలాడాను, నా తమ్ముడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడు, వాడికి తల్లిలాగా నువ్వు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తావు, వాడిని వెళ్లకుండా ఆపమని ఎంతో బ్రతిమలాడాను, కానీ నువ్వు నా మాట కొట్టి పారేశావు, ఇప్పుడు నేను భోజనం చెయ్యాలా, భోజనం నేనేమి చెయ్యను అని చెప్పి అంటాడు రాజ్. అదేంటండి అలా అలా మాట్లాడతారు మీరు, కళ్యాణ్కి నేను చెప్పడం ఏంటి, ఇక కళ్యాణ్కి అప్పుకి మీరు కూడా అన్ని విషయాల్లోనూ సపోర్ట్గానే నుంచుంటారుగా, మీరే అడగచ్చుగా, నా మీద ఎందుకని రుద్దుతున్నారు, నేను వాళ్ళని అడగలేను అనగానే ఇదిగో కళావతి, నేను లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నాను, వాళ్ళని వెళ్ళి ఇంటికి పిలువు, ఇంటికి తీసుకురా, వాళ్ళిద్దరూ ఇక ఇంట్లోనే ఉంటారు, సంతోషంగా ఉంటారు. మొట్టమొదట నువ్వు వచ్చినప్పుడు ఇల్లంతా నీకు సపోర్ట్ చేయలేదు, కానీ ఇప్పుడు నీ మంచితనం గురించి అర్థం చేసుకున్నారు, అలాగే అప్పు గురించి కూడా. నువ్వు వెళ్ళి కళ్యాణ్ని పిలిస్తే తప్పకుండా వస్తాడు, నా మాట విను కళావతి అనగానే చూడండి మీరు ఏ మాట చెప్పినా వింటాను, చివరాఖరికి గంగలో దూకమన్నా దూకుతాను, కానీ కళ్యాణ్ని మాత్రం నేను వెళ్ళి అడగను, ఈ విషయం నాకు సంబంధించిన విషయం కాదు, ఇప్పటికే మీ చిన్న మీ పిన్ని నా మీద ఒకటే నోరేసుకొని పడిపోతున్నారు, నేను ఒకదాన్ని తేరగా దొరుకుతాను కదా అనగానే సరే అయితే నన్నెందుకు బతిమలాడడానికి వచ్చావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇసురుగా ఇక పొమ్మని చాలా సీరియస్గా చెప్తాడు రాజ్. ఇక కావ్య ఒక్కసారిగా సీరియస్గా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దానలక్ష్మి ఇక లాన్లో నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. కళ్యాణ్ విషయంలో తను తప్పు చేశానా లేదంటే ఒప్పు చేశానా అన్నట్టు ఇక తను ఫీల్ అయ్యే లోపలే ఇక రుద్రాణి దూరం నుంచి గమనిస్తుంది.
ఒక్కసారిగా ఏంటి ఈ ధాన్యలక్ష్మి చూస్తుంటే కొంప ముంచేలా ఉంది, కళ్యాణ్ గురించి ఆలోచిస్తుందేమో, ఎంతైనా తల్లి కదా, రాహుల్ లేకపోతే నేను ఎలా బతకలేనో ధాన్యలక్ష్మి కూడా అంతే. కళ్యాణ్ విషయంలో ఖచ్చితంగా కళ్యాణ్ని ఇంటికి తీసుకురమ్మని ఇక రాజు దగ్గరికి వస్తుంది. ఇది మాత్రం డ్యామ్ షూర్ అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పటికే ఇంట్లో నుంచి ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు, మెల్లగా రాజును కూడా పంపించవచ్చు అని నేను అనుకుంటే ఇక ధాన్యలక్ష్మి అమ్మ సెంటిమెంట్తో కళ్యాణ్ని తిరిగి తీసుకురమ్మంటుందో ఏమో, ఈ లోపల మనసు మార్చేయాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వదిన అని చెప్పి వెళ్తుంది. ఇక ధాన్యలక్ష్మి కళ్ళల్లో నీళ్లు చూస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావు? నాకు తెలుసు నీకు కళ్యాణ్ అంటే చాలా ఇష్టమని, వాడి గురించి నువ్వు బాధపడనవసరం లేదు, ఎప్పటికైనా ఖచ్చితంగా నిజం బయటపడుతుంది అనగానే, ఏం నిజం రుద్రాణి అనగానే, మరి నిజాలంటే నిజాలే కదా, ఖచ్చితంగా కళ్యాణ్ విషయంలో కళ్యాణ్ ఇప్పటికే ఆ కావ్య అప్పు చేతిలో ఇక మోసపోతూ వచ్చాడు, చివరాఖరికి వాళ్ళ గ్రిప్పులో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నువ్వు తల్లిలాగా కనిపించట్లేదు, వాడి మనసు మార్చేశారు. కానీ వాడు కొన్ని రోజుల పాటు బయట ఉంటే ఖచ్చితంగా వాళ్ళ గురించి తెలుసుకుంటాడు, కాయ కష్టం చేస్తాడు. ఆ కష్టంలో వాడికి తల్లి గురించి, తండ్రి గురించి, ఇల్లు గురించి అర్థమవుతుంది. అప్పుడు ఖచ్చితంగా వాడు అప్పుతో అలాగే ఇక ఉండనని ఇంటికి వస్తాడు. ఆ అనామికతోనే వాడు ఉండలేకపోయాడు. అలాంటిది ఆ అప్పు ఇంకా విపరీతంగా గొంతు పెద్దది, అలాగే రోడ్డు మీద వెళ్ళినోళ్ళతో పోయినోళ్ళతో పెద్ద పెద్ద గొడవలు చేసుకునే రకం. కాబట్టి వాడు ఎన్ని రోజులు ఉండలేడు, వాడు తిరిగి ఇంటికే వస్తాడు. నువ్వు గనక కొంచెం ఎమోషనల్ అయిపోతే ఇక ఇదేమీ జరగదు. వాడు ఇంటికి వచ్చేసి వాడికి ఏ కష్టం తెలియదు కాబట్టి అప్పు, కావ్య, స్వప్న వీళ్ళ ముగ్గురు ఒకటైపోయి ఇక నా సంగతి అంటే పక్కన పెట్టు, ఎంతైనా నేను ఆడపడుచుని, ఇక అంత ఒక కొండ లాంటి అపర్ణ వదిన్నే మార్చేసిన కావ్య ఇక నిన్ను ఏ రకంగా మడత పెట్టిద్దో అన్నది నువ్వే అర్థం చేసుకో. ఇక కళ్యాణ్ని ఇంటికి తీసుకుని వస్తే వాడి జీవితాన్ని చేతులారా మనమే నష్టం చేసినట్టు. కాబట్టి కళ్ళు వంటి కళ్ళు మీద నీళ్ళ చుక్క రానివద్దు దాని లక్ష్మి, కఠినంగానే ఉండు. ఖచ్చితంగా నెల రోజుల లోపల కళ్యాణ్ ఇంటికి వచ్చేస్తాడు. ఆ అప్పు పుట్టింటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏదో రకంగా సింపుల్గా ఇక నేను చెప్పిన సంబంధం చేసేద్దాం, కళ్యాణ్ నువ్వు చెప్పినట్టే సంతోషంగా ఉంటాడు, సరేనా వదినా చెప్పి ఇక కావాలని మనసుని రివర్స్ గేర్లో చెప్పి మార్పించేస్తుంది. ఇక వెంటనే అవును, నా కొడుకుకి ఇక ఇప్పుడు ఈ తల్లి విలువ తెలియట్లేదు, అందుకే ఆ అప్పుతో వాడు బయటికి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా నువ్వు చెప్పింది నిజమే. కొన్నాళ్ళ క్రితం నువ్వన్నీ అబద్ధాలు చెప్తావు, కావాలని గొడవలు పెడతావు అనుకున్నా, కానీ నిజానికి ఈ ఇంట్లో నువ్వు ఒక్కదానివే నా గురించి బాగా అర్థం చేసుకున్నావు రుద్రాని అని చెప్పి ఇక రుద్రాని ఉచ్చులో పడిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక కనకం అలాగే ఇంటికి వెళ్ళి ఇక రేపు పొద్దున్న వ్రతం అయ్యా, ఖచ్చితంగా అప్పు కళ్యాణ్ ఇద్దరు వస్తానని ఒప్పుకున్నారు. వాళ్ళిద్దరికీ వ్రతం చేయించేటప్పుడు ఇక కావ్యని స్వప్నని పిలిస్తే కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. ఎంతైనా నా ముగ్గురు కూతుర్లు ఇంట్లో ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుందయ్యా అనగానే, సరేనే కావ్యకి ఫోన్ చేసి స్వప్నని కావ్యని ఇంటికి రమ్మని పిలుద్దాం అనగానే, మరి ఆ ధాన్యలక్ష్మి గారు అంటే ఇంకా ధాన్యలక్ష్మి గారు అంటావేమే, మనం చేసిన విషయంలో మనం ఏమీ తప్పు చేయలేదు. కళ్యాణ్ బాబు గారే కావాలని అప్పుని పెళ్లి చేసుకున్నారు. ఆ విషయంలో అందరి ముందు ఓపెన్గానేగా చెప్పాడు. ఇప్పుడు నా కూతుర్లు ఇద్దరిని నా ఇంటికి పిలవడం ఆమె పర్మిషన్ అడగాల ఏంటి? ఏమి పర్వాలేదు, ఫోన్ చేసి ఇంటికి పిలువు, వాళ్ళు కూడా వస్తారు, అప్పుని చూసి సంతోషపడతారు అని చెప్పి ఇక కావ్యకి ఫోన్ వస్తుంది. కనకం ఫోన్ చేసేసరికి ఇక వెంటనే పక్కనే రాజ్, ఏంటి మీ అమ్మ ఫోన్ చేస్తుంది, లిఫ్ట్ చెయ్యి అని చెప్పనగానే, ఏమైందమ్మా ఫోన్ ఎందుకు చేసావు అని చెప్పి కావ్య సీరియస్గా రాజ్ మొహం చూస్తూ అడుగుతూ ఉంటే, కావ్య అప్పు వాళ్ళు రేపు పొద్దున్న మన ఇంటికి వస్తున్నారు వ్రతం చేయించుకోవడానికి, అలాగే వ్రతం చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు, అందుకే ఆ సత్యనారాయణ వ్రతంలో నువ్వు స్వప్న కూడా ఉంటే నాకు సంతోషంగా ఉంటుంది, అందుకే మీరిద్దరు కూడా వస్తే బాగుంటుంది, రాహుల్ ఎప్పుడూ రాడు, ఇక అల్లుడు గారిని కూడా తీసుకొని నువ్వు కూడా రా అని చెప్పి ఇక కనకం చెప్తూ ఉంటే, అవునా నేను సరేమ్మా చూస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే రాజు ఆత్రంగా పరుగు పరుగున వచ్చి, కళావతి ఏం చెప్పారు, ఏం మాట్లాడావు, ఏదో రమ్మంటుంటే రానంటున్నావేంటి, ఎక్కడికి అనగానే, అది కళ్యాణ్కి అప్పుకి సత్యనారాయణ వ్రతం చేయిస్తున్నారంట, ఇక నన్ను రమ్మంటున్నారు, రమ్మంటుంటే నేను వెళ్ళాను అనుకోండి ఇక అక్కడ ఏదో ఒకటి జరుగుతుంది, నేను అందుకే వెళ్ళనని చెప్తున్నాను అని చెప్పి కావ్య కావాలని అనగానే, ఏమీ అవ్వదు, నువ్వు నీ పుట్టింటికి వెళ్తున్నావు, వీళ్ళందరి గురించి నీకెందుకు, అవును నిన్నొక్కనే పిలిచారా అని చెప్పి రాజు అంటాడు. మిమ్మల్ని కూడా పిలిచారులేండి, కానీ నేను వెళ్ళకపోతే మీరేం వెళ్తారు అనగానే, ఏ ఏం రోగం వచ్చింది, ఎందుకు వెళ్ళావు, నోరారా తల్లిదండ్రులు ఇంటికి రమ్మని పిలిస్తే రావా, వెళ్ళాల్సిందే అనగానే, మీరు తినాల్సిందే అనగానే, అన్నానికి దీనికి లింక్ పెడతావేంటి అనగానే, మీరు కూడా లింకులు పెట్టమాకండి. అన్నానికి కళ్యాణ్కి మీరు లింక్ పెట్టలేదా? భోజనం చెయ్యండి. చేసినాక రేపు పొద్దున్న నాతో పాటు మీరు కూడా వద్దురు కానీ మీ తమ్ముణ్ణి మీరు అక్కడ చూసుకోవచ్చు, మీ ఇష్టం అనగానే ఇక వెంటనే రాజ్ ఇక వెనక్కి తిరిగి చూసేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం ప్లేట్లో అన్నం తినేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా మనసులో నవ్వుకుంటుంది కావ్య. ఇక వెంటనే మంచినీళ్ళు అందించి, ఎందుకండి ఇంత ఆకలి ఉన్నా కావాలని కడుపు మార్చుకుంటారు? నేను కళ్యాణ్కి ఎంత చెప్పినా కళ్యాణు రాడు. ఎందుకంటే మీకులాగే నాకులాగే కళ్యాణ్కి కూడా ఆత్మాభిమానం ఎక్కువ. అందుకే ఇక కళ్యాణు ఇక మన అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో సరౌండింగ్స్లోనే ఉంటున్నాడని తెలిసింది. మీకు నచ్చినప్పుడల్లా ఇక మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళి చూసుకోండి, కావాలంటే సాయం కూడా చేయొచ్చు అనగానే, అవునా కళావతి, ఇంత పెద్ద గుడ్ న్యూస్ ఇప్పుడు వరకు చెప్పలేదేంటి అని చెప్పి ఇక పరుగు పెడతాడు ఇక కావ్య వైపు. కావ్య అలాగే ఇక రాజు ఇద్దరు కూడా ఇక నార్మల్ అయిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.